నమస్కరిస్తున్నాము. అలా అలాంటి స్వరూపము గురువు. రా రా రాజీవ లోచన.
లోచన.
అమ్మ పద్మము అంటేనే, పద్మము అంటే కూడా దానికి బురదలో పుట్టి బురదలో పెరిగినా చక్కగా స్వచ్ఛంగా అందంగా సుందరంగా సుకుమారంగా ఉంటుంది పువ్వు. దానికి ఏమీ బురద అంటుకోదు, ఏ మలినాలు ఉండవు, చక్కగా ఉంటుంది. అందుకే అమ్మ పద్మాసన స్థిత అవుతుంది. పద్మంలో కూర్చుంటుంది, పద్మ పద్మాల్ని ధరిస్తుంది చేతులతో, పద్మ నయనాలని చెప్తారు. ఆ శక్తి, అంతటి స్వచ్ఛత, ఆ ఇది సౌందర్యము కూడా ఆ పద్మాలకి ఉంది కనుకే ఆ బురదలో పుట్టినటువంటి పద్మము బురదని అంటుకోకుండా ఉండటం వల్లే ఆ పద్మానికి అమ్మ దగ్గరికి వెళ్ళేటువంటి అదృష్టం, భాగ్యం కలిగింది. ఆ పద్మంలో అమ్మ కూర్చుంటోంది అంటే ఆ పద్మము యొక్క గొప్పతనము ఎంత ఉందో మనం అర్థం చేసుకోవాలి. ఆ పద్మము లాంటి కన్నులంటే మరి అన్నిటికీ పద్మాన్ని చెప్తారు. పద్మంలో పద్మాన్ని చేతిలో ధరిస్తుంది అమ్మ, పద్మంలో కూర్చుంటుంది, పద్మనయనాలు కలిగింది తల్లి అని చెప్తారు. ఆ రాజీవలోచన అంటే, రాజీవం అంటే పద్మమే. ఆ పద్మము యొక్క గొప్పతనము, దాని యొక్క స్వచ్ఛత మనం తెలుసుకోవాలి. అలా మనము ఉంటే మనము అమ్మ దగ్గరికి వెళ్తాము, అమ్మ దగ్గరికి తీసుకుంటుంది, ఆనందాన్ని ఇస్తుంది. చక్కగా సుకుమారము సౌందర్యము అంటే బాహ్య సౌందర్యమే సౌందర్యము కాదు, అంత సౌందర్యం ఉంటే చాలు. బాహ్య సౌందర్యం కొన్నాళ్ళు ఉంటుంది, ఆ తర్వాత పోతుంది. అంత సౌందర్యం ఉన్న కొద్దీ పెరిగేదే కానీ తరిగేది కాదు. అటువంటి అంతఃసౌందర్యాన్ని హృదయ పద్మము అని కూడా అంటారు. హృదయ పద్మం అంటే ఆ హృదయం అంత స్వచ్ఛంగా, నిర్మలంగా, సుకుమారంగా, అందంగా, చక్కగా మలినాలు లేనటువంటి హృదయమే హృదయ పద్మం. అటువంటి హృదయ పద్మంలో అమ్మ నివసిస్తుంది అని మనం తెలుసుకున్నాం. అందుకని మన హృదయాన్ని అంత పవిత్రంగా, అంత నిర్మలంగా, స్వచ్ఛంగా, సుకుమారంగా మనం ఉంచుకున్నట్లయితే అమ్మ మనకి తెలిసి ఉంటుంది. ఇప్పుడు మనకి తెలియకుండా ఉంది, అప్పుడు మనకి తెలుస్తుంది. ఎట్లా తెలుస్తుంది అంటే ఇలా గురువు ద్వారా మనకి జ్ఞానాన్ని తెలియజేసి అమ్మ ఎక్కడ ఎలా ఉందో మనం తెలుసుకోగలుగుతున్నాం గనక ఆ దాన్ని వీక్షించగలుగుతాము, ఆ రూపాన్ని మనము దర్శించగలుగుతాము. అటువంటి అమ్మ హృదయ పద్మములో నివసించేటువంటి తల్లి. అలా పద్మము యొక్క విశేషాన్ని ఎప్పుడూ కూడా మనం గుర్తులో పెట్టుకోవాలి. పద్మముల వంటి నయనములు గల తల్లి. ఆ కళ్ళు పద్మాలు విచ్చుకుంటాయి చక్కగా. అలాగే మనము ఆనందమైనటువంటి దృశ్యాన్ని చూసినప్పుడు అలాగే అమ్మని కళ్ళారా మనం చూస్తే కళ్ళు విప్పారుకుంటాయి చక్కగా, ఇలా తెరిచి ప్రశాంతంగా అమ్మని అవలోకిస్తూ ఉంటాయి. ఆనందమైన దాన్ని ఏది చూసినా కళ్ళు విచ్చుకుంటాయి, విప్పారుతాయి పద్మంలాగా. కళ్ళు మొహం వెలిగిపోతోంది చూడండి అంటారు. అలాగే ఆ పద్మ ఎలా విచ్చుకుందో అలా మన కళ్ళు కూడా ఆ విచ్చుకుని అమ్మని చూస్తూ ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాయి.